హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe అండి. జెన్యున్గా నా కంటెంట్ నచ్చితే మాత్రమే. సో ఇవాళ పొద్దున పొద్దున్న అయితే ఏంటి ఉసిరికాయలు మొక్కజొన్న కండి అనుకుంటున్నారా? ఏం లేదండి, కాఫీలు తాగేసి కౌశిక్ బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత ఎందుకో నిన్న మార్కెట్లో ఉసిరికాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయని అమ్మ తీసుకొచ్చారు. సరే పచ్చడి చేయమని అడిగాను. ఆవిడ పనిలో ఆవిడ ఉంటే నా పనిలో నేనున్నాను. మొక్కజొన్న ఒలిచే విధానం అండి, మీరు మీలో ఎంతమంది ఇది ఫాలో అవుతారో నాకు తెలీదు. నేనైతే ఒక స్పూన్ తోటి ఫస్ట్ ఒక లైన్ గ్యాప్ ఇచ్చి తీసేస్తాను. సో that remaining lines అన్నీ కూడా అలా ఈజీగా వస్తాయి అన్నమాట, సపోర్ట్ అనేది పోయినప్పుడు. సో నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఈజీగా ఫీల్ అవుతారు. అండ్ ఫైనల్లీ అదిగోండి రెండు కండీలు ఒలిచేసాను. ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇది ఉంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. బాయిల్ చేసేసి ఆనియన్స్ కలుపుకుని చాట్ మసాలా జల్లుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ then ఆకలేసేస్తోంది, బ్రేక్ఫాస్ట్ టైం కదా. ఈరోజు అయితే పొద్దున కౌశిక్ బాబుకి మీల్ మేకర్ కర్రీ చేశాను. And already green peas curry ఉంది. రెండు కూడా ప్రోటీన్ రిచ్ కర్రీస్ ఉన్నాయి కాబట్టి చపాతీ బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటున్నాం.
హాయ్ అండి, ఇప్పుడే ఒక డైలాగ్ వినిపించింది డైనింగ్ హాల్లో నుండి. అదేంటో అక్కడికి వెళ్ళి చూపించి చెప్తా, అప్పుడు మీకు మజా వస్తుంది. డైనింగ్ టేబుల్ మీద ఈ స్పూన్ సున్న ఒక కప్పు ఉంటుందండి రోజు. మా అమ్మ ప్రతిరోజు చెప్పే డైలాగ్ ఏంటంటే, స్పూన్స్ తెచ్చి తుడిచి ఇందులో వెయ్యి అని చెప్పి. మా అమ్మకి నచ్చని పని ఇదైతే, మా కార్తికకి నచ్చని డైలాగ్ ఏంటంటే అలా చెప్పడం, ఆ స్పూన్స్ తెచ్చి ఏమని చెప్పడం. చాలా ఇలా పెట్టుకుని ఛీ ఈ ఏంట్రా బాబు ఈ స్పూన్స్ ఈ గోల, ఎప్పుడో ఈ కప్పు పగలగొట్టేస్తుంది అనిపిస్తుందండి నాకు. లవ్లీ ఉసిరికాయ పచ్చడి చేసింది. అన్నం ఉంటే అన్నమే తినాలనిపిస్తుందండి. అండ్ then next నా ఫేవరెట్ పొట్లకాయ పెరుగు పచ్చడి. మీకు చాలాసార్లు చూపించాను కదా వ్లాగ్స్లో. ఏంటి పిల్ల పొట్లకాయలు తిని బతికేస్తుంది అనుకుంటున్నారా? ఒకప్పుడైతే చాలా అంటే అయిష్టంగా ఉండే కూరగాయ అండి, బట్ సంహవ్ ఈ మధ్య తింటున్నాను ఎందుకో. ఏమండి మా కార్తిక ఎంత బ్లష్ అయిపోతుంది చూసారా? మా ఇద్దరు షార్ట్స్ చూసంటండి ఎవరో ఒక మంచి కామెంట్ వచ్చిందంట, మేడం అది మీకా నాకా అంటుంది. అమ్మ అన్ని మంచి కామెంట్స్ అన్ని నువ్వే తీసుకోరా నాకు వద్దులే అంటున్నాను. ఏంటి కార్తీ హ్యాపీయా?
హ్యాపీ అనేది ఏం లేదులే, కానీ మీరు అలా అంటుంటే
అబ్బో అదే కానీ మనకు హ్యాపీయేనే.
సాటిస్ఫాక్షన్ చేస్తున్నారు.
మీ ఆయన ఏం ఫీల్ అవుతున్నాడో గమనించుకో, లోపల ఎంతలా దీవిస్తున్నాడు కదా.
కరెక్ట్ మేడం.
అదే గమనించుకోమ్మా, గమనించుకో. బాబు నువ్వు నా చెప్పులు మటుకు తేవద్దురా దయచేసి. పద బడ్డీ బడ్డీతో ఆడుకుందాం, పద పద. వీడిని ఎంత డైవర్ట్ చేయాలని చూసినా చెప్పు మటుకు వదలడండి బాబు. అదిగో సరే నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను బడ్డీ బాబుతో ఆడుకుంటాను. నువ్వు ఇక్కడే ఉండు, నా చెప్పుతో ఆడుకో, నేను బడ్డీతో ఆడుకుంటాను. బడ్డీ బడ్డీలు బడ్డీ బడ్డుమా దా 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 దా.
నువ్వు వాడిని ఎంత ముద్దు చేసినా నేను మటుకు చెప్పొదలను వీడి ఇన్నర్ ఫీలింగ్స్. బడ్డమ్మా, బడ్డీ బడ్డీ, ఇదిగో బున్ను వచ్చాడు, బున్ను వచ్చాడు. దా దా, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? ఏమైంది? ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు? అరే బడ్డీ అలిగాడు బున్ను, బడ్డీ బాబు అలిగాడు రా మన మీద. ఎందుకు అరుస్తున్నాడు రా? సరే కూర్చో, ఇక్కడ కూర్చో కాసేపు. ఇంకా నువ్వు ఎంత దీనంగా చూసినా వాడు వాడు రాడు, వాడు అలిగాడు, వాడి కోపం వచ్చిందంట. హలో సార్, చెప్పివ్వండి చెప్పివ్వండి, మీ స్మార్ట్నెస్ బాగుంది కానీ ఇంకా చెప్పి నీకు ట్రీట్ పెడతా, బ్రెడ్ ఇస్తా బున్నుబాబుకి బ్రెడ్. బ్రెడ్ కాదురా, బెల్ట్ తీస్తే ఇస్తావు చెప్పు. ఏంటండి బాబు అక్టోబర్లో ఈ ఎండలు, బయటకు రావాలంటే సుర్రు సుమ్మైపోతుంది అసలు. బగ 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 బగ. ఇప్పుడు కూడా ఇంజిన్ ఆన్ చేస్తే మీకు జుయ్యి అని ఆ సౌండ్ వస్తుందేమో నన్ను ఆన్ చేయకుండా చెప్తున్నాను. చిన్న పని మీద బయటకు వెళ్తున్నానండి. వచ్చిన తర్వాత నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూసేస్తూ ఉండండి. మనకు ఆత్రం ఎక్కువ కదండి. ధనత్రయోదశి రేపైతే నేనైతే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే సిల్వర్ కొనుక్కున్నాను. సో ఇవాళ మా ఫ్రెండ్ కోసం సిల్వర్ షాపింగ్ కోసం బయటకు వెళ్తున్నాను. తనేం కొనుక్కుంటుంది ఏంటో చూసేద్దాం. జాబ్ చేసే టైంలో అండి మార్నింగ్ త్రీ థర్టీకి లెగిసి నైట్ ఎయిట్ థర్టీకి ఇంటికి వచ్చిన ఆ ఎనర్జీ లెవెల్స్ వేరేగా ఉండేవి. ఒక్కసారి హోమ్ మేకింగ్ అలవాటు అయిపోయిన తర్వాత ఒక చిన్న షాపింగ్కి ఒక జస్ట్ వన్ అవర్ అలా షాపింగ్కి వెళ్ళొస్తే కూడా సొంగ పడిపోతుంది. బయట ఎండగా ఉన్నందుకో ఏమో కానీ వామ్మో ఏంట్రా నాయన ఇది అనిపిస్తుందండి. And that too afternoon sleep అనే ఒక ఎడిక్షన్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఒక గంట అలా పడుకుని లెగిస్తే కానీ ఆ పవర్ ఉండట్లేదు అనమాట. కంప్లీట్లీ ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోయింది. And coming to the shopping అండి, చెప్పాను కదా. సో మా ఫ్రెండ్ కూడా నేను తీసుకున్నలానే హండ్రెడ్ గ్రామ్స్ సిల్వర్ బార్ తీసుకుంది. కాకపోతే నేను తీసుకున్న రోజు అయితే one lakh seventeen thousand price, ఇవాళ అయితే one lakh nineteen thousand. So two thousand అయితే పెరిగిందండి విత్ ఇన్ జస్ట్ ఒక మూడు నాలుగు రోజులకే. రేపు షూర్గా ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాలాగా ఈరోజు కొనుక్కోవడమే బెటర్ అనేది నా ఫీలింగ్. మీకు ఏమైనా రేపు ధనత్రయోదశి సెంటిమెంట్ ఉంటే రేపే కొనుక్కోండి. సో ఫర్దర్గా నెక్స్ట్ ఈవినింగ్ ఎలా ఉండబోతోందో చూస్తూ ఉండండి. Please don't go away. So బేసిక్గా అండి ఒక కొద్దిసేపు పవర్ నాప్ వేసి లెగిసిన తర్వాత మీకు చెప్పాలి అనుకున్న ఇన్ఫర్మేషన్, నా తమ్నైల్ కింద లైన్ చూసారు కదా. సో సిల్వర్ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో నేను ఇవాళ ఒక బార్ కొనడానికేనండి. యాక్చువల్గా నేను కొని ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది. నా ఫ్రెండ్ కోసమని వెళ్ళాము. సో మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక లైక్ వెరీ ఫేమస్ షోరూమేనండి, నేమ్స్ వద్దు. సో అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే, Ten percent taxes applicable, I mean G S T అవన్నీ కాకుండా టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకుంటాము అన్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ థౌజండ్ ఒక బార్ అనుకోండి, టూ థౌజండ్ ఎక్స్ట్రా తీసుకుంటారంట. అండ్ the same bar ఇప్పుడు మనకి ఎప్పుడైనా ఫండ్స్ అవసరం అయ్యి ఏదైనా క్యాష్కి కన్వర్ట్ చేసుకోవాలి అంటే ఫైవ్ పర్సెంట్ తగ్గించి ఇస్తాము అన్నారు. ఎక్కడ కూడా కొనడం అవసరమా అన్న I mean ఆ ఫీలింగ్ వచ్చింది, ఇప్పుడు ఇది అవసరమా ఇన్ని రూల్స్ తోటి అని చెప్పి. అర్థం కాని వాళ్ళు అడగండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకని మేము ఏం చేస్తామంటే హోల్సేలర్స్ ఉంటారు సికింద్రాబాద్ వైపు, అటు సైడ్ వెళ్ళి అక్కడ ఒక హోల్సేల్ షోరూమ్కి వెళ్తే మాకు యాజ్ it is silver ఎంత ప్రైస్ ఉందో అంతే ప్రైస్ తీసుకున్నారండి. No extra taxes, no extra ten percent charges whatever. And ఎప్పుడు మనం మార్చుకోవాలన్నా కూడా ఆ రోజు సిల్వర్ ప్రైస్ ఎంత ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామని చెప్పారు. ఇన్ that way మీరు కొనుక్కుంటేనే మీకు లాభం అనేది నా ఫీలింగ్ అండి. అండ్ ఇంకొకటి వెరీ క్లియర్గా చెప్తున్నాను, ఫ్యూచర్లో మీకు సిల్వర్ అయినా గోల్డ్ అయినా జ్యువెలరీ ఫామ్లో అవసరం అంటేనే కొనుక్కోండి. ఇప్పుడున్న హై ప్రైస్ మీద ఇన్వెస్ట్మెంట్ ఆలోచనలో కొనమని అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే ఎప్పుడేం జరుగుతుందో మనం చెప్పలేం కాబట్టి. సో కొన్నందు I mean కొన్నందువల్ల ఏమి ఇబ్బంది ఏమీ లేదు. మాకు ఫ్యూచర్లో జ్యువెలరీ కావాలి, ఫ్యూచర్లో ఏదన్నా సిల్వర్ ఐటమ్స్ మాకు కావాలి ఇంట్లోకి అంటే తప్పకుండా కొనుక్కోండి. దానివల్ల మీకు అది ఐటమ్గానే చూస్తే మనకేం పెయిన్ అనిపించదు. దాన్ని లేదంటే ఇన్వెస్ట్మెంట్ లాగా మేము పదివేలకు కొన్నామే, బా ఐదు వేలు అయిపోయింది అనే పెయిన్ కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. So this is what happened with me. ఈరోజు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మీకు అవ్వకుండా ఉండాలని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఫర్దర్గా డే ఎలా ఎండ్ అవుతుందో చూస్తుండండి. Please don't go away. ఇందాక నిద్రపోయేటప్పుడు అండి ఈ స్టడ్స్ తీసి పడుకున్నాను, బాగా గుచ్చుకుంటున్నాయి అని చెప్పి. ఇప్పుడు మీతో వీడియో బయట అయిన తర్వాత చెక్ చేసుకున్నానండి ఎలా వచ్చిందని చెప్పి. చెవులు ఏంట్రా బాబు ఇంత బోసుగా ఉన్నాయి అని చెప్పి చూసుకుని ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నాను. సో అదనమాట సంగతి. అమ్మయ్య, ఇప్పుడు చూడ్డానికి బాగుంది. ఈ టీ తాగిన ప్రతిరోజు ప్రతిసారి నాకేమనిపిస్తుందో తెలుసా అండి, అంటే ఇంట్లో డమడమ శబ్దాలు ఏమనిపిస్తుందో తెలుసా అండి, టీ కాఫీ అలవాటు లేని వాళ్ళు ఎలా ఉంటారా బాబు అని చెప్పి. నాకైతే టెన్త్ క్లాస్ టైం నుండి మా మమ్మీ అలవాటు చేశారు. ఆ టీ తాగుతుంటే ఒక్కొక్క గుటకా మజానే మజా. అండ్ కాఫీతో కంపేర్ చేస్తే టీ పెద్ద కిక్ ఇవ్వదండి, ఈ కాఫీయే నాకు ఇష్టం. బట్ మధ్యాహ్నం నాప్ తర్వాత అయితే టీయే నాకు ఇష్టం. సో I don't know, టైమింగ్స్ని బట్టి టేస్ట్ అనమాట.
సో నా ఈవినింగ్ పూజ కూడా ముగించుకుని ఇవాళ వ్లాగ్ని అయితే ఎండ్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇవాళ వ్లాగ్ సిల్వర్ షాపింగ్ గురించి అలాగే ధనత్రయోదశి గురించి కాబట్టి ఎవరన్నా ఈ వ్లాగ్ చూస్తే ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే వెళ్ళి కొనుక్కుంటారనే ఉద్దేశంతో రిలీజ్ చేస్తున్నాను. మరి నా వ్లాగ్ నచ్చితే please don't forget to subscribe.